ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ నెల పెరిగిన పింఛన్లపై రెండు కీలక మార్పులు చేయనున్న ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మందికి ఈ వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన వివరాలను అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ అయినా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అక్టోబర్ నెల పెరిగిన పెన్షన్లపైన ప్రభుత్వం రెండు కీలక మార్పులు చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఈ నెలలోనే సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు ఇప్పుడే ప్రారంభమయ్యాయి. జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం ఉంది. అక్టోబర్ నెలలో ఈ ఆసరా పెన్షన్ల పెంపు పైన రెండు కీలక సమాచారాలు వచ్చాయి. ఒకటి, ప్రజాపాలన పథకంలో అప్లై చేసుకున్న వారందరికీ కూడా కొత్తగా రెన్యువల్ చేసుకోవడానికి ప్రభుత్వం ఆప్షన్స్ అయితే కల్పించబోతుంది. అదేవిధంగా ఈ పెంపు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన కీలక అప్డేట్ కూడా అక్టోబర్ నెలలో వచ్చే అవకాశం ఉన్నట్లు అర్థమవుతుంది.